నమస్తే గురూజీ, రండి కూర్చోండి. పద. ఈరోజు గుర్తుంది కదా, ఒక కన్యకను మనం బలివ్వాలి. హా గుర్తుంది గురూజీ. నిజానికి నా భార్య అదే పనిలో ఉంది. ఆల్మోస్ట్ అంతా సిద్ధమే. అంతేకాదు, నేను ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాను. వాళ్ళు నా కోసం ఎదురు చూస్తున్నారు. సరే, ఆ పక్క నాపు. సరే గురూజీ, నన్ను డిసప్పాయింట్ చేయవని నమ్ముతున్నాను. అది నా బాధ్యత గురూజీ. ఛా, నేను వెంటనే ప్రణవికి కాల్ చేసి అసలు సంగతి ఏమైందో కనుక్కుంటాను.
హలో ఆ నవీన్.
ప్రణవి, మనం అనుకున్నట్టు నువ్వు అమ్మాయితోనే ఉన్నావు కదా?
Don't worry, ఆమె ఇప్పుడు నా దగ్గర లేదు, కానీ తను నా దగ్గరికే బయలుదేరింది. కాబట్టి టెన్షన్ పడకుండా జస్ట్ మా కోసం మనం అనుకున్న ప్లేస్లో వెయిట్ చేయి. మేము అక్కడికి వచ్చాక ఏం చేయాలన్నది నీకు తెలుసు కదా.
అయినా ఈ పాటికి నువ్వు ఆ ప్లేస్కి తీసుకెళ్ళి ఉండాలి. సరేలే, తనకు ఏమాత్రం అనుమానం రాకుండా చూసుకో. నేను ఆల్మోస్ట్ చేరుకున్నాను. లేట్ చేయకుండా తొందరగా రండి.
నువ్వేం టెన్షన్ పడకు. ఈరోజు మనం అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచు. ఎందుకంటే ఇప్పటికీ నీ దగ్గరికి ఇరవై కంటే ఎక్కువ మంది అమ్మాయిలను ట్రాప్ చేసి పంపించాను. ఎప్పుడూ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు. ఈరోజు కూడా అంతే. ఎందుకంటే ఆమెను నేను బాగా బ్రెయిన్ వాష్ చేసి మరీ తీసుకొస్తున్నాను. సో మీరేం ఆలోచించకుండా ప్రశాంతంగా వెళ్ళండి. మేము తొందరలోనే అక్కడికి వస్తాం.
ఓకే.
ఏంటి ఈ అమ్మాయి ఇంకా రాలేదు? కొంపదీసి మనసు మార్చుకుందా, లేదా ఎవరైనా అడ్డుపడ్డారా? ఏంటంటీ ఎక్కడి నుంచో వస్తున్నారు? హా అవునమ్మా, మార్కెట్ నుంచి వస్తున్నాను. మీ అమ్మ లోపలే ఉందా? లేదా ఆంటీ, తను కూడా మార్కెట్కే వెళ్ళింది, ఇంకా రాలేదు. అవునా, మరి నువ్వెక్కడికి వెళ్తున్నావు? నేను నా ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. ఏంటమ్మా బయట జరుగుతుందంతా చూస్తూ వింటూ ఇలా ఈ టైంలో బయట ఫ్రెండ్స్ అని వెళ్ళడం కరెక్టేనా? ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియట్లేదు. ప్రపంచం మొత్తం భయంకరంగా తయారైంది. మీ ఏజ్ పిల్లలకు కొంచెం కూడా భయం ఉండదా? మీరేం బాధపడకండి ఆంటీ, నేను జాగ్రత్తగానే ఉంటాను. వెళ్ళొస్తాను, ఇప్పటికే ఆలస్యమైంది. అది కాదమ్మా, నా మాట విను. ఈ టైంలో వయసొచ్చిన పిల్లలు బయట తిరగటం అస్సలు మంచిది కాదు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా అనుభవంతోనే చెప్తారు. ఆంటీ, మా అమ్మ కొద్దిసేపట్లో వస్తుంది. మీరు తనతో టైం స్పెండ్ చేయండి. నాకు వినేంత టైం కూడా లేదు, ప్లీజ్. ఈ కాలం పిల్లలకు పెద్దలంటే గౌరవం లేదు, దేవుడంటే భయం లేదు. ఓ దేవుడా, ఈ పిల్లల్ని నువ్వే కాపాడాలి. హా వస్తుంది. హే ప్రణవి, పద వెళ్దాం. హాయ్, ఏమైంది? నేను చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను. లేట్గా వచ్చినందుకు క్షమించు. పద వెళ్దాం, లేదంటే ఇంకా లేట్ అవుతుంది. సరే పద.
ఎలా ఉంది ఫుడ్? నా ఫేవరెట్ ప్లేస్ ఇది. చాలా బాగుంది. నిజంగా నన్ను ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా thanks. Hey, thanks ఎందుకు? ఇప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి, నీకోసం నేను ఆ మాత్రం చేయలేనా? మనం కలిసి వారమే అవుతున్నా మనం ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అన్న భావం కలుగుతుంది. నిజంగా నువ్వు చాలా మంచిదానివి. Thank you.
Hey girls, excuse me, yellow dress.
Hey, తను నిన్నే పిలుస్తున్నాడు. వాడెవడో నాకు తెలీదు. కనీసం ఇంతవరకు నేనెప్పుడు తనని చూడలేదు. హే కమ్మాన్, అన్ని పరిచయాలు ఇలాగే మొదలవుతాయి. చూడు, తను బాగా చదువుకున్నవాడిగా కనిపిస్తున్నాడు, అందంగా ఉన్నాడు. తన మనసు మార్చుకోకముందే తనకి హాయ్ చెప్పు. నువ్వేమడిగినా ఇచ్చేవాడిగా కనిపిస్తున్నాడు. హే అవును, నేను ఇలాంటి మంచి రిచ్ పర్సన్తోనే రిలేషన్ స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. నిజం చెప్పనా, ఆయన నన్ను కాని పిలిచి ఉంటే నేను ఇంతసేపు టైం వేస్ట్ చేసేదాన్నే కాదు. వెంటనే ఆ టేబుల్ దగ్గరికి వెళ్ళేదాన్ని. నీకు ఇష్టం లేదంటే చెప్పు, నేను వెళ్తాను. హే, నేను వెళ్తాను. ఇన్ఫ్యాక్ట్ అది నా లక్ అనుకుంటున్నాను. సరేలే, నిన్ను చూస్తుంటే నాకు జలసిగా ఉంది. ఆ అదృష్టం నాకు రాలేదని. తను మళ్ళీ పిలిస్తే బాగుండు.
Hey yellow dress, నిన్నే, నీతో మాట్లాడొచ్చా ఒక టూ మినిట్స్?
పిలుస్తున్నాడు, నేను ఇక వెళ్తాను. సరే వెళ్ళు, ఎంజాయ్. నీకు ఇష్టమైనవన్నీ కొనిపించుకో. హే, అంతేకాదు, మీరెక్కడికి వెళ్ళినా నన్ను తీసుకెళ్ళండి. ఎందుకంటే నా వల్లే నువ్వు తనని కలిసావని గుర్తుపెట్టుకో. తప్పకుండా. హే, ఏంటి పిలిచావు?
వావ్, ఎంత అందంగా ఉన్నావు.
నిజంగానా?
అంటే నువ్వు అందంగా ఉన్నావని నీకు తెలీదా? నీకంటే అందగత్తెలను ఈ భూమి మీద నువ్వు చూసావా అసలు?
ప్లీజ్ ఆపండి మీ జోక్స్.
అంటే నేను అబద్ధం చెప్తున్నానని అనుకుంటున్నావా? సరే, నాతో పాటు రా, అప్పుడు నేను నిజం చెప్తున్నానని అర్థమవుతుంది.
ఏంటి?
జస్ట్ అలా వెళ్ళి ఇలా వచ్చేద్దాం, నీకు ఇష్టమైతేనే.
ఓకే.
సి, నీలాంటి అందమైన అమ్మాయిని నా లైఫ్లో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. కాబట్టి నీకేం కావాలో చెప్పు, ఎనీథింగ్ నేను ఇస్తాను. అది ఎంత కాస్ట్ అయినా పర్లేదు. ఐఫోన్ కావాలా, కార్ కావాలా, ప్యాలెస్ కావాలా చెప్పు. నువ్వేం అడిగినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.
అవునా? అయితే నాకు కార్ కావాలంటాను, ఇస్తావా?
కారేనా? తప్పకుండా ఇప్పిస్తాను. అప్పుడైనా నన్ను నమ్ముతావా?
అయితే నాకు కార్ కావాలి.
ఎన్ని కార్స్ కావాలి? ఒకటా, రెండా, మూడా? చెప్పు, నీకోసం ఏదైనా చేస్తాను.
వావ్, నేను నమ్మలేకపోతున్నాను. Thank you.
నిన్ను మొదటిసారి చూడగానే ఇష్టపడటం స్టార్ట్ చేశాను. కాబట్టి నీకోసం ఏదైనా చేస్తాను. నువ్వు ఇక్కడే ఉండు, నేను నీకోసం ఏదైనా ఫుడ్ తీసుకొస్తాను. తిన్నాక మనం షోరూమ్కి వెళ్దాం.
సరే.
ఎన్ని కార్స్ కావాలి? ఒక ఐదు సరిపోతాయా?
హే, ఎవరు నువ్వు?
నేను వాడికంటే గొప్పోడిని, వాడికంటే ఎక్కువ కార్లు ఉన్నోడిని.
నాకు ఏ కార్లు వద్దు, నేను వెళ్తాను. దయచేసి అడ్డు తప్పుకోండి.
Shut up.
ఎవరైనా నా కూతుర్ను చూసారా? దయచేసి చెప్పండి. నా కూతురు రాత్రి నుంచి కనిపించట్లేదు. ఆంటీ, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నారు? నా కూతురు రాత్రి బయటికి వెళ్ళింది, ఇప్పటిదాకా ఇంటికి రాలేదు. నా కూతురికి ఏమైందో అని నాకు చాలా భయంగా ఉంది. రాత్రి నుంచి వెతుకుతున్నాను, కానీ నాకు కనిపించలేదు. ఓ, మళ్ళీ ఇలా జరిగిందా? లోకంలో అసలు ఏం జరుగుతుంది? అమ్మాయిలు ఇలా కనిపించకుండా పోతున్నారు. నేను తనకు ఎన్నోసార్లు చెప్పాను, తెలియని వాళ్ళతో బయటికి వెళ్ళొద్దని, రాత్రులు అస్సలు వెళ్ళొద్దని. కానీ నా మాట తను ఎప్పుడూ వినదు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అమ్మా, వచ్చేసావా? నేను అడిగినవి తీసుకొచ్చావా? నువ్వు ఇది విన్నావా? మన కాలనీ అంతా మాట్లాడుకుంటున్నారు. దేని గురించమ్మా? అదే సంధ్య వాళ్ళ కూతురు లేదు, సాధన కనిపించట్లేదంట నిన్న రాత్రి నుంచి. నిన్న రాత్రి ఎవరో ఫ్రెండ్తో బయటికి వెళ్ళిందంట, ఇంతవరకు రాలేదంట. అవునా? కానీ అమ్మ, ఆ ఫ్రెండ్ ఎవరు? ఎక్కడికి వెళ్ళారంట? ఎవ్వరికీ తెలీదు. అందుకే నేనెప్పుడూ నీకు చెప్తాను, ఇలా ఫ్రెండ్స్ని నమ్మి ఎక్కడికి వెళ్ళొద్దని. నేను చదువుకున్న రోజుల్లో నా ఫ్రెండ్ కూడా ఇలాగే నైట్ క్లబ్స్కి వెళ్దామని, పార్టీస్కి వెళ్దామని పిలిస్తే నేనేం చేశానో తెలుసా? ఆమెతో నా ఫ్రెండ్షిప్పే కట్ చేసుకున్నాను. సాతాను మనుషులను నాశనం చేయడానికి ఇంకొక మనిషినే వాడుకుంటాడు. ఛా, అసలేం జరుగుతుంది లోకంలో? లోకం మొత్తం చెడ్డ వాళ్ళతో నిండిపోయింది. అందులోనూ ఎందుకు ఆడవాళ్ళకే ఇలా జరుగుతుంది? ఎందుకంటే వాళ్ళు మాట వినని వారిగా తయారవుతున్నారు. లోకంలో ఏం జరుగుతుందో చూస్తూ కూడా వాళ్ళ కళ్ళకు గంతలు కట్టుకుని తిరుగుతున్నారు. నాకెందుకు అలా జరుగుతుందిలే అని భయం లేని తనంతో బతుకుతున్నారు. అందుకే దేవుడు వీరి గురించి రెండవ తిమోతి మూడులో స్పష్టంగా చెప్తున్నాడు. అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకునము. ఎలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు, ధనాపేక్షులు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవమునెక్కువగా ప్రేమించువారు, పైకి భక్తి గలవారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. ఇట్టి వారికి విముఖుడవై ఉండుము. పాపభరితులై నానా విధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి వారిని చెరపట్టుకుని పోవువారు వీరిలో చేరినవారు. నువ్వు చెప్పింది నిజమే అమ్మా. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలి.
హే హాయ్, మీతో రెండు నిమిషాలు మాట్లాడొచ్చా?
హే ప్రీతి, అతను నిన్నే పిలుస్తున్నాడు.
కానీ తనెవరో నాకు తెలీదు. నీకు తెలుసా తనెవరో? అందంగా ఉన్నాడు.
కోర్స్ నాకు తెలుసు, తను బాగా ధనవంతుడు.
నిజంగానా?
అవును, అంతేకాదు తనంటే నాకు చాలా ఇష్టం. తను నాతో ఫ్రెండ్షిప్ చేయాలని నేను ఎప్పటినుంచో కోరుకుంటున్నాను. కానీ తను కనీసం నా వైపు కూడా చూడట్లేదు.
అవునా? అయితే నేను ఒక్కసారి వెళ్ళి మాట్లాడొస్తాను.
వెళ్ళు, ఆల్ the best. ఒక మంచి రిచ్ మ్యాన్కి భార్యవి కాబోతున్నావు.
నువ్వన్నట్టే జరగాలని కోరుకుంటున్నాను. నువ్వన్నట్టే జరిగితే నిన్నెప్పటికీ మర్చిపోను. ఇన్ఫ్యాక్ట్ దానికి తగ్గ రుణం కూడా తీర్చుకుంటాను.
చెప్పు, నీకోసం ఏం తెప్పించమంటావు?
మ్మ్, నాకు బాగా ఆకలిగా ఉంది. హా, chicken tandoori, chicken Manchuria and ఒక చికెన్ పెప్పర్ సూప్.
ఓకే, నేను ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను, నా కోసం వెయిట్ చేయి.
సరే.
అంతేనా, ఇంకేమైనా కావాలా?
ఎవరు నువ్వు? ఇలా రూమ్లోకి సడన్గా ఎలా వచ్చా?
ఓ ఛా, ఈమె కన్యక కాదు, నా టైం అంతా వేస్ట్ అయింది. గురు, నవీన్ తీసుకొచ్చిన అమ్మాయి కన్యక కాదు, కానీ అప్పటికి నేను బలిచ్చేశాను. మరేం పర్లేదు, నేను చూసుకుంటాను. ఆ నవీన్కి ఇలా ఇంకోసారి జరగకూడదని గట్టిగా చెప్పు. నేను ఇప్పుడే వెళ్ళి వాడిని తీసుకొస్తాను. నమస్తే గురూజీ. నమస్తే గురూజీ, రమ్మన్నారు. నేను కన్యకను మాత్రమే తీసుకురమ్మన్నాను, నువ్వెందుకు కన్యక కాని అమ్మాయిని తీసుకొచ్చావు? మన అగ్రిమెంట్ ప్రకారం నువ్వు కన్యకలను మాత్రమే తీసుకురావాలి కదా. చూడు, కన్యకలను మాత్రమే తీసుకురావాలి, మిగతా వాళ్ళతో మనకు పని లేదు. ఇంకోసారి కన్యక కాని వ్యక్తిని తీసుకొచ్చావో నీ జీవితానికే నష్టం కలుగుతుంది. నన్ను క్షమించండి గురూజీ, తను కన్యకనే అనుకున్నాను. ఇలా అమ్మాయిలను తీసుకొచ్చే బాధ్యత నేను నా భార్యకు అప్పగించాను. తనే తీసుకొస్తుంది వీళ్ళందరినీ. నేను తనని గట్టిగా మందలిస్తాను, ఇలాంటి తప్పు మళ్ళీ చేయొద్దని. నన్ను క్షమించండి, ఇలాంటి తప్పు మళ్ళీ జరగకుండా చూసుకుంటాను. మళ్ళీ జరగకుండా చూసుకో, లేదా నీ ప్రాణాలకే ప్రమాదం. అర్థమైందా? అర్థమైంది గురూజీ. Thank you Guruji, వెళ్ళొస్తాను. ఊఫ్, ఈరోజు నా పని అయిపోయేది, కొద్దిలో తప్పించుకున్నాను. అయినా ఏంటి ఈ అమ్మాయిలు ఇలా తయారయ్యారు? ఒకసారి మోసపోయి కన్యత్వం కోల్పోయినా డబ్బు కోసం ఇంకొకసారి మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు. కనీసం ఒకసారి ఆలోచించారా? చూడు, వాళ్ళ వల్ల నేను ఈరోజు మాటలు పడ్డాను. ఛా, నేను ఇప్పుడే ప్రణవికి కాల్ చేసి కన్యత్వం లేని వాళ్ళను తీసుకురావద్దని చెప్తాను. వాళ్ళతో కొంచెం కూడా పని లేదు. అయినా చూడటానికి ఎంతో మంచి వాళ్ళుగా ఉంటారు వీళ్ళు, నిజంగా కన్యకలే అన్నట్లుగా. కాబట్టి కన్యకలను పట్టుకోవడం కష్టమే. ఆ వస్తున్నాను. ఓ ప్రణవి, నువ్వా? రా.
చూడు, నేను ఎంతోమంది అమ్మాయిలను నీ దగ్గరికి తీసుకొచ్చాను, కానీ నాకు డబ్బు మాత్రం ఇవ్వట్లేదు నువ్వు.
హే, నీ డబ్బు నా డబ్బు ఏంటి, మనది. నేను సంపాదిస్తున్నా అంటే నీ దగ్గర మనీ ఉన్నట్టే కదా.
ఎప్పటికీ కాదు. ప్రతిదానికి నిన్ను అడుక్కోవాలని నాకు లేదు కాబట్టే నేను నీ పనిలో పార్ట్నర్ని అయ్యాను. లేదంటే అమాయక ఆడపిల్లల్ని నీ దగ్గరికి తీసుకురావాల్సిన అవసరం నాకేంటి? అయినా ఒక అమ్మాయిని ట్రాప్ చేసి మంచి మాటలు చెప్పి నమ్మించి ఇలా తీసుకురావాలంటే ఎంత కష్టమో తెలుసా?
కష్టమా? నువ్వేం కష్టం చేస్తున్నావు అసలు? మా గురూజీలు నన్ను తిడుతున్నారు, కన్యత్వం లేని అమ్మాయిలను తీసుకొస్తున్నారని. నాకు డబ్బు వచ్చేదే వాళ్ళ నుంచి. వాళ్ళ దగ్గర సరిగా పని చేయకుండా వాళ్ళ నుంచి డబ్బులు ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాం? అంతేకాదు, లాస్ట్ టైం నువ్వు తీసుకొచ్చిన అమ్మాయి కన్యకే కాదు, దానివల్ల వాళ్ళు నాకు డబ్బులే పంపలేదు. వాళ్ళు ఇవ్వకుండా నేను నీకు ఎలా ఇస్తాను? అంతేకాదు, నీకు డబ్బు కావాలంటే పూర్తిగా వాళ్ళ గురించి తెలుసుకొని కన్యకలైతేనే తీసుకురా.
సరే, నాకు అర్థమైంది. నేను ఇంకొంచెం కష్టపడతాను.
చూడు, నువ్వు అమ్మాయివే కాబట్టి నువ్వు ఒక అమ్మాయిని చూస్ చేసుకున్నాక వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి కొంచెం టైం తీసుకునైనా సరే వాళ్ళ గురించి పూర్తిగా తెలుసుకొని కన్యకలైతేనే నా దగ్గరికి తీసుకురా.
సరేలే, మీ గురూజీ వాళ్లకు చెప్పు, నేను ఇంకా మంచి మంచి అమ్మాయిలను తీసుకొస్తాను, కానీ దానికి తగ్గ అమౌంట్ కూడా నాకు ఇవ్వాలని.
సరే.
నవీన్, ఇంకో విషయం, నేను ఆ అమ్మాయిని తీసుకురాగానే నువ్వు వెంటనే వాళ్ళను గురూజీ వాళ్లకు అప్పగించకు. కొన్ని రోజులు వాళ్ళతో స్పెండ్ చెయ్యి. ఎందుకంటే ఆ అమ్మాయిలతో చివరిగా చూసిన నన్నే అందరూ అనుమానిస్తున్నారు, నన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
కానీ మా గురూజీ వారానికి ఒకరిని ఖచ్చితంగా అప్పగించాలని అంటున్నాడు.
అయితే మనం ఇంకొంచెం ముందు నుంచే పని స్టార్ట్ చేయాలి.
సరే, నువ్వన్నట్టే చేద్దాం.
నేను ఒక అమ్మాయిని గత వారం రోజులుగా గమనిస్తున్నాను. ఇంటికి కాలేజ్కి తప్ప ఎక్కడికి వెళ్ళదు. నేను రేపే ఆ అమ్మాయిని పరిచయం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను.
అయితే తను ఖచ్చితంగా కన్యకే అయి ఉంటుంది. జాగ్రత్తగా డీల్ చేయి.
ఆ సంగతి నేను చూసుకుంటాను, కానీ నువ్వు జనాలకి నా మీద అనుమానం వచ్చేలా ప్రవర్తించకు.
సరే, చెప్పావు కదా, అలాగే చేద్దాం. చెప్పు, ఇంకేంటి? టీ తీసుకురానా నీకోసం?
ఆ షారంతో ఫ్రెండ్షిప్ ఎలా స్టార్ట్ చేయాలో అస్సలు అర్థం కావట్లేదు. వెళ్ళి మాట్లాడదాం అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తుంది. కానీ ఈరోజు ఖచ్చితంగా తనతో మాట్లాడాలి. అవకాశం లేకున్నా అవకాశం కల్పించుకొని మరీ మాట్లాడాలి. అది కాదన్నా, దాని వెనకాల. ఆ అదే. ఎంత?
అది రెండు వందలు మేడం.
ఓ సరే, ఇవ్వండి.
సరే మేడం.
అదేంటి, ఇంకా నా దగ్గర ఐదు వందలు ఉండాలి కదా, వందే కనిపిస్తుంది. ఎక్కడైనా పడిపోయాయా? దేవుడా, ఇప్పుడు ఎక్కడని వెతకాలి? మార్కెట్ మొత్తం తిరిగి చాలా సామాన్లు తీసుకున్నాను. లేదా ఎవరైనా తక్కువ ఇచ్చి ఉంటారా? ఛా, ఇప్పుడు ఏం చేయాలి? ఆ అన్నా, ఇప్పుడేం వద్దులే, నేను మళ్ళీ వస్తాను. ఏదైనా సమస్య? ఏం లేదు, నేను వెళ్తాను. ఒక్క నిమిషం, అది తీసుకోవడానికి వెళ్ళి సడన్గా వద్దంటున్నారేంటి? అంటే నా దగ్గర అంత అమౌంట్ లేదు. అంటే ఉండాలి, కానీ ఎక్కడో పడిపోయినట్టున్నాయి, అందుకే. ఓ అంతేనా, నేను ఇస్తాలే, తీసుకోండి. మళ్ళీ రేపిద్దురు గాని. లేదు లేదు, అది నాకు అంత అవసరం కూడా లేదు. Thank you. Okay, bye. ఛా, మరేం పర్లేదు, పరిచయం అయితే అయింది కదా, అది చాలు. మిగతా విషయం తర్వాత చూసుకుంటాను.